ఆస్తమా అంటే, టీబీ అంటే, ఏ వ్యాధి అన్నా తీరని వ్యాధులు కనబడేవి కావు. ఇప్పుడు మీలో కొంతమంది అజాగ్రత్త పరులై ప్రార్థన తగ్గి అనవసరమైన మాటలు ఎక్కువై ఇప్పుడు ఆ ఆశీర్వాదములు పోగొట్టుకొనుచున్నారు. ఇది చాలా దుఃఖము ప్రియులారా. నేను చిన్న వయసు నుండి చూచినది వేరు. ప్రభు సన్నిధి ఉండడము, ఇలాగ వాక్యము వినుచుండగానే ప్రజలు స్వస్థత పొందడము నేను చూచినాను. అది నా సాక్ష్యము. ఇది ప్రభువు చేసిన ఘనకార్యము. సామాన్యులు లేచి దేవునిని మహిమపరిచినారు. ఇప్పుడు మన ప్రజలు నా దగ్గరికి వస్తున్నారు. ఏమని? అయ్యా ఈ వ్యాధి వచ్చింది, ఆ వ్యాధి వచ్చిందని. నా దగ్గరికి ఎందుకండి రావాలి? ఇంతమంది మీరు ఉన్నారు కదా ప్రార్థన చేయుటకు, నా యొద్దకు రానక్కరలేదు. ప్రభు పాదములు మీరు పట్టుకుంటే చాలు. సరే, మీలో కొంతమంది ఇలాగ రోగులు మీ యొద్దకు వస్తే మీరు ఏమిటి? సరే, రెండు మూడు రోగములు పోయినవి. పోతే ఆంధ్రదేశస్తులు పాపం అమాయకులు, జ్ఞానము తక్కువ, బుద్ధిహీనత ఎక్కువ. అందువల్ల ఏమైపోతుంది చెప్పండి? అయ్యా మీరు మీరు ఒక్కరే, మీ బోధ ఒక్కటే నాకు నచ్చింది. అయ్యా ఇదిగోండి కవరు, ఏదో అందరి ముందు ఒక కవరు తెచ్చి చేతిలో పెడితే, అవును నేను ఒక్కడనే మహాత్ముడిని, ఇదిగో రేపు బ్యాంకు తెరిచినప్పుడు బ్యాంకులో పెట్టేస్తాను, నా ముని మనవాళ్లకు ఉంటుంది. చూడండి, ఇలాంటి దొంగ వేషాలు మేము ఎప్పుడు ఈ ఫెలోషిప్లో వేయలేదు, ఎవడని డబ్బు అడగలేదు. చూడండి, మీరు ఇది వ్యాపారం అనుకొని తలంచవద్దు ప్రియులారా. వ్యాపారం చేసుకుని వారు అంగడి ఏది పెట్టుకొని ఏదో మార్కెట్లో చేసుకోండి, కానీ దేవుని సేవని సంచి వేసుకొని ఇలాంటి కార్యములు ఎవడూ చేయకూడదు ఫెలోషిప్లో. డబ్బు అడుగువాడు ఫెలోషిప్కు చెందడం, అతడు ఎవరో దొంగ దూరాడు అన్నమాట. మాకు కావలసినది మీ ఆత్మ. మీరు ఆత్మలను గెలుచు మిషనరీలుగా మారాలి, అది మాకు కావాలి. మాకు పెద్ద జనకూటము, మాకు పెద్ద పేరు, అదంతా మాకు లెక్క లేదు. నాకు కేవలము అదంతా లెక్క లేదు. మన ప్లాట్ఫామ్ మీద క్రీస్తు ప్రభువును చూచిన వారు ఉన్నారు. నన్ను చూసి ఏం మేలు? ఎవడికి మేలు? క్రీస్తు ప్రభు ఇక్కడ ఉండకపోతే ఏంటి ఇది? కేవలం ఏదో సంస్థ, ఏదో వింత, ఏదో మనుషుల్ని ఒకరినొకరిని చూసుకోవడానికి కూడిక.